శ్రీమాత్రే నమః. mesharasi వారికి రాబోయే 3 నెలల్లో గండం పొంచి ఉంది. ఈ 3 విషయాల్లోనూ జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే చాలా నష్టపోతారు. ముఖ్యంగా మరో 3 నెలల్లో mesharasi వారి జీవితంలో కీలక మలుపులు చోటు చేసుకోబోతున్నాయి. సానుకూల ఫలితాలు, అదృష్టం, ఇలా ప్రతి విషయంలోనూ ఎలాంటి పరిణామాలు ఉన్నాయో కూడా ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. mesharasi వారికి అధిపతి కుజుడు. mesharasi వారు వృత్తి వ్యాపారస్తులు తగాదాలు లేకుండా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు పాటించాలి. లేదంటే చాలా వరకు మిమ్మల్ని సమస్యలు పట్టి పీడిస్తాయి. అత్యంత క్లిష్టమైన సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా మీ వృత్తి వ్యాపారంలో తగాదాలు కనుక పెట్టుకున్నట్లయితే మీకు గండం పొంచి ఉన్నట్లేనని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా కుటుంబంలో కూడా మీరు మాట పట్టింపులు లేకుండా చూసుకోవాలి. లేదంటే ఇక్కడ కూడా మీకు గండం పొంచి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక డాక్టర్లు, లాయర్లు కూడా కొన్ని విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. కాంట్రాక్టర్లు ఆచితూచి జాగ్రత్తగా టెండర్లు వేయాలి. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులు సంయమనం పాటించాలి. ఓపికగా మీరు చేసే ప్రయత్నాలు కొనసాగేలా చూడాలి. లేదంటే చాలా కష్టంగా మారుతుంది. ఈ సమయం వ్యాపారులకు సామాన్యంగా ఉంటుంది. వెండి, బంగారం, ఇనుము, సిమెంట్, టేకు ధరలు నిలకడగా ఉండవు. కంకర ధరలు స్థిరంగా ఉండవు. అయితే సగం ద్రవ్యాలు వ్యాపారుల చేతిలో ఉంటాయి. స్మగ్లింగ్ వ్యాపారులు మాత్రం చట్టం నుంచి తప్పించుకోలేరు. కోర్టు కేసులు, రాజీ మార్గం వల్ల కొంత అనుకూలంగా ఉంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాలి. మీరు ఏదైనా వేరే ప్రదేశాలకు కానీ వేరే దేశాలకు కానీ వెళ్ళినప్పుడు దొంగలతో జాగ్రత్తగా ఉండాలి. హంగు ఆర్భాటాలకు ఇది సమయం కాదని గుర్తుంచుకోండి. అనారోగ్య సమస్యలున్నాయి. విద్యార్థులు సరస్వతీదేవి ద్వాదశ నామాలను పఠనం చేయండి. పెళ్లి కాని వారి వివాహ ప్రయత్నాలు నెరవేరే అంశాలు కనిపిస్తున్నాయి. విందులు వినోదాల్లో జాగ్రత్తగా పాటించాలి. వీలైనంత వరకు తక్కువగా మాట్లాడి ఎక్కువ పనులు చేసుకోవాలి. mesharasi వారికి తీరిగ్గా ఆలోచించి కూర్చోవడం అనేది అస్సలు ఉండదు. మనసులో తట్టిన ఆలోచన అది ఏదైనా సరే వెంటనే కార్యరూపంలో పెట్టాల్సిందే, లేదంటే నిద్ర పట్టదు. దీనిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు కింద పనిచేసేవారు వీరి మీద ఉన్న భయంతో పనిచేస్తారే తప్ప వారికి వీరి మీద ఉండే అభిమానంతో మాత్రం అస్సలు కాదు. తక్కువ ఖరీదు పెట్టేవి ఎక్కువ పెట్టుకుంటారు. అలాగే అవసరానికి రాని భూములు తక్కువ వస్తుందని కొనుక్కుంటారు. కానీ వీళ్ళు చేసే ఆలోచనలు, ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితుల్ని కలిగిస్తాయి. కాబట్టి ఏ విషయంలోనూ తొందరపాటు లేకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తే మాత్రం వీళ్ళని తిప్పికొట్టే వాళ్ళు ఎవరూ ఉండరు. ఇక mesharasi వారి నమ్మిన వారు మోసం చేయడం వల్ల ఆస్తులు పోగొట్టుకుంటారు.
వీరు జీవితంలో జాతకంలో నమ్మక ద్రోహం వల్ల ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఇక mesharasi వారు గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, మిఠాయిలను భక్తులకు పంచిపెట్టండి. గురువారం ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. మంగళ శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి జాస్మిన్ ఆయిల్తో పాటు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు కర్చీఫ్ని ఎక్కువగా ఉపయోగించండి. ఎందుకంటే ఇది మీకు ఖచ్చితంగా అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తిని పాదాలు తాకి వారి ఆశీర్వచనాలు పొందడానికి ప్రయత్నించండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేసుకోండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి.